Ongole Saint Xavier's church యాభైవ గోల్డెన్ జూబ్లీ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరిపారు. ముఖ్య అతిథిగా హాజరైన నెల్లూరు బిషప్ ఎండి prakasham వాక్య సందేశం అందించారు. యాభై ఏళ్ల సెయింట్ జేవియర్స్ చర్చ్ చరిత్రలో సేవ చేసిన ఎంతో మంది దైవ సేవకులను ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు వచ్చిన విచారణ గురువు ఎండి prakasham, జోసెఫ్ మణిలతో పాటు ఇతర జిల్లాల నుంచి వచ్చిన సంఘ కాపరులకు ఘనంగా స్వాగతం పలికారు. గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలను తిలకించేందుకు నగరంలోని క్రైస్తవులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. దేవుని చిత్తానుసారం యాభై ఏళ్ల చరిత్ర కలిగిన సెయింట్ జేవియర్స్ చర్చి ప్రతిష్టకు పాటుపడిన ఎంతో మందికి ఆయన ప్రార్థన ద్వారా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దేవుని సేవకై పరితపించేవారు ఉండడం వల్లే యాభై ఏళ్లు పూర్తి చేసుకోవడం గర్వకారణమని అన్నారు. ఈ మహాపుణ్య కార్యక్రమంలో పాల్గొన్న అందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి చర్చి ఫాదర్ అల్ఫోన్స్ షా అధ్యక్షత వహించి ఉత్సవాలను నడిపించారు. Saint Teresa church council member Vemu Ramesh ఆధ్వర్యంలో చర్చ్ కోయర్ బృందం సిస్టర్ జయశీల, దేవమణి తదితరులు క్రీస్తు గీతాలు అద్భుతంగా ఆలపించారు. అనంతరం విచారణ గురువులు ఎండి prakasham, జోసెఫ్ మణిలను ఘనంగా సత్కరించారు. అనంతరం గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు విచ్చేసిన క్రైస్తవులకు ప్రేమ విందును ఏర్పాటు చేశారు.
ప్రార్థించుదాము. మా ప్రభువును దైవమునైన పరమ తండ్రి, పవిత్రులుగా ఉన్న మీరు మమ్మ మమ్మందరినీ ఆహ్వానించి ఉన్నారు. పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి శౌరి వారి ప్రార్థన మాతృకల సహాయమున మేము హృదయపూర్వకముగా మిమ్మును పొరుగు వారిని ప్రేమించినట్లును, విశ్వాస పాత్రంగా సేవి మేము సేవించినట్లును మాకు అనుగ్రహం దయచేయండి. ఈ పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి యొక్క స్వరూపమును ఆశీర్వదించండి. అదేవిధంగా వారి ప్రదక్షిణగా తీసుకొని వెళ్తున్నటువంటి ఈ తేరును కూడా ఆశీర్వదించండి. మీరు ఈ పునీతుల మాకు గల ప్రేమానురాగములను మీకు స్ఫురింప మాకు స్ఫురింప చేయుగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. ప్రభు మీతో ఉండుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ పునీత ఫ్రాన్సిస్ సేవరి వారి స్వరూపమును దీవించి వారి ప్రార్థనా సహాయమున మనమును కూడా ప్రభువును ప్రేమించి సేవించి అటు వెనుక మోక్షం పొందు భాగ్యమును దయచేయునుగా.
బ్యాండ్ వారిని తిప్పుకొని గేట్ దగ్గరికి వెళ్ళండి. వారి వెనుక చదువుతూ ఉన్నారు. ఆ తర్వాత ధూప కలశముతో పునీతునికి గౌరవాన్ని చేకూర్చేటువంటి రీతిన ధూపం వేయటం జరుగుతుంది. ఆ తర్వాత పూలమాలను ఆశీర్వదించి గమనించండి. ముందుగా బ్యాండ్ వాయించేటువంటి వారు ఇద్దరు కమిటీ సభ్యులు, దయచేసి బ్యాండ్ వాయించేటువంటి వారికి దారి తెలియదు కనుక ఇద్దరు కమిటీ సభ్యులు రూట్ మ్యాప్ బ్యాండ్ వారిని తీసుకుని వెళ్ళండి గేట్ దగ్గర. వారి వెనుక బోర్డింగ్ విద్యార్థినులు, కళాశాల విద్యార్థినులు, బోర్డింగ్ విద్యార్థినులు, కళాశాల విద్యార్థినులు, వారి వెనుక స్త్రీలు, పురుషులు, చివరగా పునీత సిస్టర్ దయచేసి దారి ఇవ్వండి, దారి ఇవ్వండి విద్యార్థులు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండేడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు.
సంతవ రాకసములు రెండవ గుర్తు దేవమాత పునీత ఎలిజబెత్తమ్మను సందర్శించుకొని గురించి ధ్యానించడం.
దేవుడు దేవుని వారి యొక్క సమాజ వారి యొక్క రోగ దరిద్రులను దయచేసి operator volume పెంచండి, వాల్యూమ్ పెంచండి. Hello hello mic check. Thank you, please, thank you. ఈ మ్యూజిక్ విద్యార్థులు అందించింది. దయచేసి పునీత ఫ్రాన్సిస్ షేవర్ వారి యొక్క ఆసీనులవుతున్నాం.
ఏ ఏ ఛానల్స్ మా
లోకల్ ongole లోకల్ ఛానల్ దగ్గర.
మొదలు పెట్టమంటావు? దీనికి నిర్వహిస్తున్న వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు శుభాకాంక్షలు, దేవుని యొక్క దీవెనలు తెలియజేస్తున్నాం. మనం ఇక్కడ ఒంగోలులో ఈ సెయింట్ జేవియర్ మరి ప్యారిష్ అన్నది ఈ చర్చి, ఇక్కడ ఉన్నటువంటి చర్చి నిర్మించబడి దేవునికి ప్రతిష్ఠించబడి యాభై సంవత్సరాలు నిండి ఉన్నది. కాబట్టి ఈ యాభై సంవత్సరాల వార్షికోత్సవాన్ని గోల్డెన్ జూబిలీగా, స్వర్ణోత్సవంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క విచారణను నిర్వహిస్తున్నటువంటి ఫాదర్ గొల్లపల్లి అల్ఫోన్స్ గారి ఆధ్వర్యంలో, వారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క స్వర్ణోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఇందు ఇందుకు గాను ఇప్పుడు మేము పూజా ప్రార్థనను ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ యొక్క పూజలో, ఆరాధనలో మన యొక్క దేశం కోసం, మన ప్రజలందరి కోసం, మన దేశ పాలకుల కోసం, మన తెలుగు రాష్ట్రాల కోసం కూడా ప్రార్థించటం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆలయాన్ని గొప్ప భక్తులు అయినటువంటి, విశ్వాసి అయినటువంటి పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి పేరిట అంకితం చేయబడింది. వారు అందరికీ తెలిసినట్టుగా గోవాలో వారి యొక్క మృతదేహం ఇంకా కూడా పదిలంగా చెక్కు చెదరకుండా ఉంటూ ఉన్నది. ఈ సంవత్సరం దాన్ని అందరికీ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగానే ఈ యొక్క ఆలయం యొక్క మరి గోల్డెన్ జూబిలీ జరుపుకోవటం చాలా సంతోషం. మన యొక్క ఒంగోలు పట్టణానికి, prakasham జిల్లాకు, మన రాష్ట్రానికి, మన దేశానికి ఇదంతా కూడా ఒక దీవెనగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలని అందరూ మన హిందూ, ముస్లిం సహోదరి సహోదరులు, ఇతర క్రైస్తవ సహో ప్రతి ఒక్కరికి ఆ ప్రభు యొక్క దీవెనలు, ఆయన యొక్క సువార్త వెలుగులు లభించాలని చెప్పి మేమందరం కూడా మనసారా ప్రార్థిస్తున్నాం. మీ అందరికీ మరోసారి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, ప్రభు యొక్క దీవెనలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై హింద్.
అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు, పునీత ఫ్రాన్సిస్ శౌరి వారి యొక్క ప్రార్థనలు ఉండాలని నేను ఆశిస్తున్నాను. మీ అందరినీ ఆశీర్వదించుదురుగాక దేవుడు. God bless you.
Junior కళాశాల ఇవన్నీ కూడా పునీత స్థాపించబడినటువంటి మన ప్రాథమిక పాఠశాల అలా విద్యా సంస్థల ద్వారా పొందుటకు.
ప్రణవ సింహాసనముపై దీనజన కారుణ్య కాంతివై దివ్య పథమున మహాదేవుడు ఉజ్వల కాంతులతో శోభిల్లా సుగుణ సంపన్నుడై లోక కళ్యాణ దివ్యమంగళ పూజకు వేంచేయు వేళ స్వాగతం సుస్వాగతం శుభ స్వాగతం ఘన స్వాగతం.
వేళలో ఉప్పొంగిన హృదయాలతో జగదీశుని పద సేవకు కదలింగిన హృదయాలతో జగదీశుని ప స్వాగతం స్వాగతం శుభ స్వాగతం. స్వర్ణోత్సవ వేళలో ఉప్పొంగిన హృదయాలతో జగదీశుని పద సేవకు కదలి రండి. దీప్తితో సిలువ ధ్వజము చేకుని దివ్య ప్రభల దీప్తితో సిలువ ధ్వజము చేకుని ప్రేమ సుధల వే ప్రేమ సుధల వేదికపై సుతు.
వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ దయచేసి కొంచెం మాకు సహకరించాలని కోరుతున్నాము. గాయక బృందం ప్రవేశ గీతం.
రండి రండి దేవుని ప్రజలారా, రండి రండి ఆహ్వానితులారా, రండి రండి దేవుని ప్రజలారా, రండి రండి ప్రియ స్నేహితులారా, దేవుని సన్నిధికి, ప్రియ దేవుని సన్నిధికి, దేవుని సన్నిధికి, ప్రియ దేవుని సన్నిధికి, ప్రేమను పొందుటకు, నవజీవము నిండుటకు, ప్రేమను పొందుటకు రండి. నిదమ సనిదమగ సనిదమ సనిదమగ మగ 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 మగ. అడుగుడి మీకీయబడును, వెదకుడి దొరుకును.
ఆకాశంలో సంచరించు పక్షులను తిలకింపుడు, ప్రేమతో పరలోకపు తండ్రి వారిని పోషించునుగా.
జేవియర్ చర్చ్ యొక్క చరిత్రను సంక్షిప్తము. దయచేసి అందరము ఈ చిన్నపాటి పాటి జ్ఞానారెడ్డి మన
కృతజ్ఞులయ్యుండు. కీర్తనా గ్రంథము నూట ముప్పై. దేవాలయ స్వర్ణోత్సవ వేడుక. ప్రభు ప్రేమ బాట వేసిన మన సెయింట్ జేవియర్స్ గత యాభై ఏళ్లుగా కేవలము మతపరముగా కాకుండా అతిశయోక్తి లేదు.